రే స్క్రిప్ట్ రాస్తున్నావు చూసావా మా గవర్నమెంట్ GST ఎలా తగ్గించిందో? లైఫ్ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే zero percent G S T, oil, shampoo, tooth పేస్ట్లు ఇవైతే ఎయిటీన్ నుంచి ఫైవ్ పర్సెంట్ తీసుకుని వచ్చారు. వాళ్ళు సడన్ గా చేశారంటే ఏదో మనల్ని డైవర్ట్ చేయడం చూస్తున్నారు. ఆగు, ఏదో ఒకటి చెప్తా ఉంటావు పద్దాల. అసలు నీకు హైలైట్ ఏంటో తెలుసా? ట్రాక్టర్ పార్ట్స్ అయితే ఎయిటీన్ నుంచి ఫైవ్ పర్సెంట్ తీసుకుని వచ్చారు. కార్స్ పెట్రోల్ అయితే ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తీసుకుని వచ్చారు. ఒక్క నిమిషం, ఏమన్నా ట్రాక్టర్ పార్ట్స్ పెట్రోలా? అరే ఇదంతా ఇథనాల్ ఫ్యూల్ కోసం. ఇది నీకే కాదు వీళ్ళకి కూడా తెలియాలి. ఇథనాల్ ఫ్యూయల్ ని పెట్రోల్ కలుపుతారు. ఇప్పుడు కాదు, టూ థౌసండ్ త్రీ నుంచే స్టార్ట్ అయింది. అప్పుడు కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే కలిపారు. మెల్లగా మెల్లగా పెరుగుతూ టూ థౌసండ్ ట్వంటీ టూ వచ్చేసరికి టెన్ పర్సెంట్ బ్లెండింగ్ చేశారు. కానీ ఇప్పుడు దాన్ని డైరెక్ట్ గా ట్వంటీ పర్సెంట్ చేశారు. దీనివల్ల బైక్స్, కార్స్, ఇంజిన్ పార్ట్స్ అనేవి తుప్పు పడతాయి. మైలేజ్ అనేది చాలా తగ్గిపోతుంది. ఓవరాల్ గా కొన్ని రోజుల్లో మీ ఇంజిన్ అనేది డ్యామేజ్ అయిపోయి మీ బండి అనేది షెడ్డుకు వెళ్ళిపోతుంది. మనకి ఇంకో వేరే ఆప్షన్ లేదు, విత్ వితౌట్ ఇథనాల్ అని సచ్చినట్టుగా మనం దాన్నే కొట్టించుకోవాలి. ప్రతి దాంట్లో కూడా బ్లెండ్ అయ్యే వస్తుంది. సరే, అలా చేస్తే వాళ్ళకి లాభం ఏంట్రా? ఉంది పూర్తి పవర్ షుగర్ లిమిటెడ్. ఎవరిదో తెలుసా? నితిన్ గడ్కరీ. ఈ కంపెనీ అనేది ఇథనాల్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. అరే ఇంకోటి చెప్పడం మర్చిపోయా, గడ్కరీకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళకి ఇథనాల్ ప్రొడ్యూస్ చేసే కంపెనీలు కూడా ఉన్నాయి. అరే నువ్వు భలే చెప్తావు, అసలు బెనిఫిట్ అనేది లేనట్టు. లేవని నేను చెప్పలేదు, కొంచెం ఫార్మర్స్ కూడా హెల్ప్ అవుతుంది, కాస్ట్ తగ్గిద్ది, పొల్యూషన్ కూడా తగ్గిద్ది. బట్ మనకు కావాల్సిన కార్స్ ఈ ట్వంటీ కంఫర్టబుల్ కార్స్. ఇవి టూ థౌసండ్ ట్వంటీ త్రీ నుంచే రిలీజ్ అయ్యాయి. మరి టూ థౌసండ్ ట్వంటీ త్రీ ముందున్న కార్ల పరిస్థితి ఏంటి? బైక్స్ అయితే మరి ఘోరంగా April two thousand twenty five నుంచే స్టార్ట్ చేశారు. దానికి ముందు బైక్స్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? చూడు, GST తగ్గించడం అనేది దీని గురించి మనం మాట్లాడుతూ వేరే ఇష్యూని మర్చిపోయేలా చేయటం. అది ఓట్ చోరీ కావచ్చు, ఎలక్షన్స్ కావచ్చు, ఇంకా పెద్దదేదైనా ఉండొచ్చు. నీకు అంత ప్రాబ్లం అయితే పోయి పాకిస్తాన్లో బతుకు. వాళ్ళు అంతలే. కానీ మీరు మాత్రం ఈ పేజీని ఫాలో చేసుకొని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.